సామాన్యులకు ప్రేమతో వైద్యం అందించే విధంగా విజయవాడ పైపుల్ రోడ్డు రవీంద్ర సినిమాస్ ఎదురుగా శాంతినగర్ పాయకాపురంలో విజయ కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. హాస్పిటల్ ఎండీ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ అబ్రాడ్ లో ఎంబీబీఎస్ పూర్తి చేశానని, అపోలో హాస్పిటల్లో ఎండీ ఎమర్జెన్సీ మెడిసిన్ పూర్తి చేసినట్లు తెలియజేశారు. ఒక వారం రోజులు ఉచితంగా ఓపీ, రక్త పరీక్షలు, మెడిసిన్ పై 50% తగ్గింపు ఉందని చెప్పారు. కార్యక్రమంలో ఇతర వైద్యులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
డబ్బులు ఉన్నాయి, కట్టుకున్నాడు, ఇల్లునాడు అలా హాస్పిటల్గా తయారు చేసుకున్నాడు.
కూడా ఫ్రీ. ఒక వన్ వీక్ వరకు ఫ్రీ ఓపీ, 50% డిస్కౌంట్ వన్ వీక్ వరకు.
చాలా ఎక్కువ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో
చేశారు, దించారా? దించలేదా? అమ్మాయి అమ్మాయి.
నా పేరు డాక్టర్ శ్రీనివాస్ అండి. నేను ఎంబీబీఎస్ ఏమో అబ్రాడ్ లో చేశాను. ఎండి ఎమర్జెన్సీ మెడిసిన్ మనం అపోలో హాస్పిటల్లో చేయబడింది అనమాట. తర్వాత నేను ఒక 1 ఇయర్ జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో పనిచేశాను. మన అటువైపు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ చేసుకొని ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది, మనం సొంతంగా చూడగలనుకున్న తర్వాత నా సొంత ప్రాంతమైన విజయవాడలో నా సొంత ప్రజలకు, మా చుట్టుపక్కల ప్రజలకు కూడా ఉన్నతమైన వైద్యము, నాణ్యతమైన మందులు ఇవన్నీ అందించాలన్న ఒక కోరికతో ఈ సింగ్నగర్ పరిసర ప్రాంతాల వాళ్ళకి, నున్న పరిసర ప్రాంతాల వాళ్ళకి కూడా అధునాతన మెడికల్ ఎక్విప్మెంట్స్ తో మంచి వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ఇక్కడ విజయ కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది స్థాపించడం జరిగిందండి. ఈ యొక్క అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థన. ఈ హాస్పిటల్ నూతన ప్రారంభోత్సవ ఆఫర్ ఏమనగా అంటే ఒక వారం రోజులు మనము ఇక్కడ ఉచితంగా కూడా ఓపీ అనేది చూడబడుతుంది. ఇక్కడ మనకు 5 మంది డాక్టర్లు అందుబాటులో ఉంటారండి ఎల్లప్పుడూ కూడా. మనకు గైనకాలజిస్ట్ అంటే ఆడవాళ్లకు ఎలాంటి సంబంధం ఉన్నా కానీ, ఎలాంటి గర్భసంచి ప్రాబ్లమ్స్ కానీ, పిల్లలు పుట్టగలేకపోవడం కానీ, ఇలాగ ఏమన్నా ఆడవాళ్ళకి సంబంధించిన నిపుణులు అనేవాళ్ళు మన దగ్గర 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఆ ఒక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి సంబంధించిన డాక్టర్ అనేవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్ లో, పెద్ద హాస్పిటల్స్ లో ఉంటారు. వాళ్ళందరికీ ఓపీ ఫీజు అనేది 500, 1000 రూపాయల దాకా ఉంటది. మనం వాళ్ళని ఇక్కడ 200 రూపాయలకు మాత్రం అందుబాటులో ఉంచుతున్నాము. ఇంకొకటి, చిన్నపిల్లల డాక్టర్లు కూడా ఉన్నారండి మన దగ్గర. ఈ చిన్నపిల్లల డాక్టర్లు కూడా మనకు ఆంధ్ర హాస్పిటల్స్ నుంచి వస్తారు. సో మీరు అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మనకు అందుబాటులోనే పక్కనే వెంటనే ఎనీ టైం వచ్చి ఎలాంటి ఎమర్జెన్సీ అయినా కూడా చిన్నపిల్లలకు మన దగ్గర చూడబడుతుంది. ఆపరేషన్లు అంటే మన దగ్గర జనరల్ సర్జన్ కానీ, హెర్నియా.